నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి కుంభరాశి యొక్క లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటారు ఏంటి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ఇక మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే అలాగే చివరి రాశి వచ్చేసి మీనరాశి. మరి ఈ మీనరాశి జీవితాంతం లక్షణాలు ఏ విధంగా ఉంటారు, అలాగే వీరి యొక్క గుణగణాలు ఏంటి, అసలు వీరి జీవిత భాగస్వామితో కూడా ఏ విధంగా మసులుకుంటారు అనే అంశాల గురించి అయితే సో వీటన్నిటి గురించి మాకు ఒకసారి తెలియచేయండి అమ్మ.
తప్పకుండా. మీనరాశి అంటే చిట్ట చివరి రాశి అంటారు దీన్ని.
అవును.
సో మీనరాశిలో పుట్టడం అంటే అదృష్టమే. సో మీనరాశిలో పుట్టడం అంటే లైఫ్లో మళ్ళీ జన్మ అనేది లేదనేది అర్థం కూడా, అలా అలా కూడా ఒక అర్థం ఉంది.
ఓకే.
సో మీనరాశిలో లాస్ట్ రాశి అంటే అది వాళ్ళు సాధించి ప్రార్థ కర్మలన్నీ పూర్తి చేసుకొని ఈ జన్మకి ఇంకా ఫినిష్ చేసి వెళ్ళిపోవాలి దాని యొక్క లక్షణం కన్నా ఎక్కువగా ఈ మీనరాశి ఉంటుంది.
సమాప్తం.
సో మనం చెప్పే ప్రతి ఒక్కసారి మీనరాశి లక్షణాలు అంటే ఇప్పుడు ఏంటి, ఒక మనిషికి మీనరాశిలో పుట్టిన ఆ లక్షణాలన్నీ ఖచ్చితంగా ఉంటాయి నాన్న. కాకపోతే కొంతమందికి మ్యాచ్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్, వాళ్ళ పేర్లు పేర్లు ఒక పేరు బాగుండి డేట్ ఆఫ్ బర్త్ బాగుంటాయి. సో ఈ రా ఈ రాశి లక్షణాలు ప్లస్ పాయింట్ అయ్యి ఇంకా బాగా వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు.
ఓకే.
కొంతమంది జాతకం బాగాలేదు, పేరు బాగాలేదు, డేట్ ఆఫ్ బర్త్ బాగాలేదు, వాళ్ళకి ఈ లక్షణాలు పెద్దగా మ్యాచ్ అయ్యినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే లైఫ్లో ఏ విషయమైనా తెలియాలి అంటే ముందు మన జాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకోవాలి.
ఓకే.
కొంతమందికి యోగాలే ఉండవు జాతకంలో. యోగం లేని వాళ్ళకి వాళ్ళకి అసలు ఏ ఏది ఫీల్ అవుతుందో సంగతి తెలియదు. మేము ఇది ఫీల్ అవుతున్నాం, మేము హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నాం అని తెలియదు, మేము బాధపడుతున్నాం అనే సంగతి తెలియదు.
అవును.
అలాంటి డిఫరెన్సెస్, ప్రాబ్లమ్స్ కొన్ని లక్షణాలు ఉంటాయి జాతకాల్లో. సో అలాంటి ఉన్న వాళ్ళకి కొంతమందికి మ్యాచ్ అయినట్టు అనిపించదు. కానీ Meena Rashi అనేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ మ్యాచ్ అవుతుంది. ఎందుకు అంటే ఆ Meena Rashi లో ఉండే లక్షణం ఏంటి అంటే అందరికీ ప్రతి ఒక్కరు దైవభక్తి కలిగిన వాళ్ళు,
ఓ.
మనుషులంటే ప్రేమ కలిగిన వాళ్ళు, ఎదుటి వాళ్ళని ప్రేమించే తత్వం ఉన్నవాళ్ళు, ఎదుటి వాళ్ళ ఉద్దేశాలని వీళ్ళు అర్థం చేసుకొని వాళ్ళకి అనుకూలంగా చేసే తీరే తీరేవాళ్ళు అన్నమాట.
ఓకే.
సో వీళ్ళు చెప్పాలంటే జ్ఞానవంతులు అనాలి వీళ్ళని, మహా తెలివైన వాళ్ళు, మేధావులు.
ఓకే.
సో బాగా పూజ పుణ్యం దాని గురించి కా విశేషము, దాని ఫలితాలు చెప్పడంలో వీళ్ళు ముందు ఉంటారు.
ఓకే.
ఒక విషయం ఏదైనా చెప్ అడిగా అడిగా అనుకోండి, ఒక సమస్య గురించి పరిష్కారం, ధర్మ సందేహం అడిగా అనుకోండి, ధర్మ సందేహాన్ని చాలా చక్కగా మనకి విడమార్చి వివరంగా చెప్పగలుగుతారు. దీంట్లో ఇందులో చాలామంది ఏంటంటే చాలా శాస్త్రాలు చదువుకునే వాళ్ళు ఎక్కువ మంది. మీనరాశి అంటే ఏంటి, శాస్త్రాలు, శాస్త్ర పండితులు ఎక్కువ మంది. ఏదో ఒక మంచి పనుల్లో అంటే ఎక్కువ దైవిక కార్యక్రమాల్లో దైవికంగా జీవించే వాళ్ళు ఎక్కువ మంది.
ఓకే.
నార్మల్ జీవితం చాలా తక్కువ మంది.
ఎక్కువ దైవం.
ఎక్కువ దైవికంగా జీవిస్తారు. అంటే దైవం గురించి బతకడం, దైవం గురించి చెప్పడము, శాస్త్రం గురించి చెప్పడం, శాస్త్ర విషయాల గురించి చెప్పడము, దయా ఆరాధనలు, అంటే వీళ్ళ జ్ఞానం ఎప్పుడు కూడా వాళ్ళ జ్ఞానం అంతా ఏంటంటే మనుషులకు పంచడానికి వీళ్ళు ఇష్టపడతారు.
ఓకే, ఎక్కువ దేవత దేవుని యొక్క ఆరాధన. ఓకే.
వీళ్ళ దగ్గర ఏ విషయాన్ని నేర్చుకోవాలంటే ముందు వీళ్ళ దగ్గర ఫస్ట్ మనం నేర్చుకోవాలంటే వాళ్ళు మాట్లాడే విధానాన్ని నేర్పిస్తారు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంత చెప్పాలి, ఏం చెప్తే వింటారు వాళ్ళు. అలాంటి విషయాల్లో వీళ్ళు ముందు.
చక్కగా మాట్లాడతారు. అలాంటి లక్షణాలు ఈ మీనరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకొకటి, వీళ్ళ పుణ్యకార్యాలు వీళ్ళు చేసే విధానం ఎలా ఉంటుందంటే, ఆ కార్యక్రమం చూస్తే మనకి మళ్ళీ ఎలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఎక్కువ ఎక్కువ చేయించుకోవాలమా అని అంటే అంత విధంగా అంత అందంగా చేస్తారు. అలాంటి విషయాలు వీళ్ళకి ఎక్కువగా. చాలామంది వ్యాపారం ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, చేస్తారు కూడా ప్రమాణంగా. వ్యాపారం చేసినా సరే చాలా బాగా చేస్తారు, న్యాయంగా ధర్మంగా చేస్తారు. ఈ న్యాయధర్మంగా పట్టుకుని వెళ్ళడం వల్లే చాలామంది లాస్ అయ్యి ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు ఈ మీనరాశిలో. సో ఉద్యోగాలు తక్కువ మంది చేసేది. ఉద్యోగం అనేది వీళ్ళకి ఇష్టం ఉండదు మొదటి నుంచి. ఏంటంటే ఒక క్రమశిక్షణతో వీళ్ళ జీవితాన్ని ఏంటంటే మనం ఏదైనా సేవ చేస్తే పది మందికి ఉపయోగపడాలి, అది వీళ్ళ ఆలోచన.
ఓకే.
ఏ పని చేసినా పది మందికి ఉపయోగపడాలి, మన కుటుంబ మనకు ఉపయోగపడాలి, మన కుటుంబానికి ఉపయోగపడాలి, అదే విషయం పది మందికి కూడా ఉపయోగపడాలి. అంతేగాని ఒక గానిగిద్ద చాకరీలాగా మనం వెళ్ళి ఉద్యోగం చేసుకొని ఉద్యోగం దగ్గర ఉంటే ఏమొస్తుంది లాభం, ఎవరికి లాభం అని చెప్పి ఉద్దేశం ఎక్కువ ఉంది.
ఓకే.
అందుకే వ్యాపారం మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు, వ్యాపారం చేయడానికి ఇష్టపడతారు. చాలా క్రియేటివిటీ ఆలోచనలు అనేవి ఈ మీనరాశి వాళ్ళకి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వ్యాపారాలు చేస్తే ఆ వ్యాపారం వాళ్ళే దాంట్లోనే ఫస్ట్ వాళ్ళు చేసినట్టు ఇంకెవరు చేయలేరు, అంత బాగా చేస్తారు. సో దాంట్లో ఉన్న విషయాల్ని ఎనాలిసిస్ చేసి ఆ విషయం గురించి వివరంగా అందరికీ చెప్పి తెలియపరిచి చేస్తారు. సో అలాంటి విషయాలు వీళ్ళ మీనరాశి వాళ్ళు చాలా బాగుంటారు. ఇందులో అమ్మాయిలకు వచ్చినప్పటికీ మీన రాశిలో అమ్మాయిలు చాలా మంది పూజ పునస్కారం అనేది తక్కువ, తల్లిదండ్రులు గౌరవిస్తారు, చెప్పిన మాట వింటారు, బాధ్యతగా ఉంటారు. ఏ విషయమైనా తెలుసుకొని చేయాలనే దానికి చాలా ఆతృతగా ఉంటారు, వింటారు. చెప్తే నేర్చుకునే లక్షణం ఉంటుంది, చెప్పకుండా మాత్రం ఏమి నేర్చుకోరు.
ఓకే. ఓకే.
ఆ విషయంలో మీన రాశి అమ్మాయిలు ఎక్కువ మంది ఉన్నారు. సో అబ్బాయిల్లో ఉండే లక్షణాలు నైంటీ పర్సెంట్ అబ్బాయిలు చాలా ఇంకా చెప్పక వాళ్ళ గురించి చాలా మంచి వాళ్ళు. ఒక టెన్ పర్సెంట్ మాత్రం మంచి వాళ్ళు ఉండకపోవచ్చు. ఎందుకంటే different of date of birth combinations, different of జాతకాలు, నక్షత్రాలు ఉండేవాళ్ళు వినకపోవచ్చు, చేయకపోవచ్చు. కొంతమంది జాతకం యోగమే ఉండదు, సో వాళ్ళు బాగుపడే అవకాశం ఉండదు. వాళ్ళ పేరుకి మీన రాశి. మా మీన రాశిలో లక్షణాలు ఏం లేవంటే లేవంటే దానికి కారణం రీజన్స్ వాళ్ళ జాతకం చూపించారు ఒకసారి, అలాంటి లక్షణాలు.
ఓకే.
కానీ బాగుంటారు. అమ్మాయిల విషయంలో వచ్చినప్పటికి ఏమంటే కొంతమంది బాగా పూజా పునస్కారాలు చేసుకుంటూ పద్ధతిగా ఆచారం మరియు వ్యవహారాన్ని చూస్తారు. కొంతమంది ఏం పాటించరు అసలు ఈ ఆచారాలు ఈ వ్యవహారాలన్నీ. అంటే వీళ్ళకి చాలా తెలివైన వాళ్ళు చెప్పాం కదా. సో వీళ్ళు తెలివితేటలన్నీ ఎవరు రాశారు పుస్తకాలు ఇలా మడి కట్టుకోమని, ఎవరు రాశారు ఇలా పూజ చేయమని, ఎవరు రాశారు ఇవన్నీ, సో మీరు కొంచెం అనాలిసిస్ చేయండి, కొంచెం ఆలోచించండి, కొంచెం మారండి అని చెప్పి నేర్పించే వాళ్ళు కూడా ఈ మీన రాశి వారు.
కొంచెం ఆలోచన కొంచెం ఇట్లా. ఓకే.
కొంతమంది అమ్మాయిలు చక్కగా పద్ధతిగా ఆచారంగా ప్రేమ ఎలా చెప్తే అలా పెద్దవాళ్ళు చెప్పిన ప్రేమ అభిమానాలు అన్నీ చూపిస్తూ మనుషులతో అలాగే అదే పద్ధతిలో వాళ్ళ అమ్మ నాన్నలు వాళ్ళ అమ్మమ్మ తాతయ్యలు ఎలా ఉన్నారో ఈ అమ్మాయి కూడా ఇప్పుడు ఇప్పటికీ అలాగే ఉండే అమ్మాయిలు ఉన్నారు. సో వాళ్ళందరూ కాదు, వాళ్ళందరూ చేసింది రాంగ్, వాళ్ళందరూ అప్పుడు మాట్లాడలేకపోయారు, మాకు మాట్లాడే శక్తి ఉంది, ఇప్పుడు మాట్లాడాలి, ఇప్పుడు కాలం మారింది అని మా పోట్లాడే వాళ్ళు కూడా ఈ కాలం ఈ మీన రాశిలో ఉన్న అమ్మాయిలు ఉన్నారు.
ఓకే.
సో రెండు రకాల అమ్మాయి ఈ మీన రాశిలో మాత్రం ఉంటారు, మీన రాశిలో ఉండే వాళ్ళు.
ఓకే.
తర్వాత అబ్బాయిల విషయంలోకి వచ్చినప్పటికీ అలాంటి వాదనలు అస్సలు ఉండవు. చక్కగా పద్ధతిగా ఆచారం వ్యవహారాలు అన్నీ నేర్పించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
అలాగే అమ్మ, మీనరాశి యొక్క లక్షణాలు ఏంటి, గుణగణాలు అనే వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. అలాగే వీరి జీవిత భాగస్వామితో ఏ విధంగా ఉంటారు అంటారు?
చాలా చక్కగానే ఉంటారు. జీవిత భాగస్వామి చాలా మంచి వాళ్ళే వస్తారు. కొంతమందికి బాధ పెట్టే వాళ్ళు కూడా వస్తారు, బాగా బాధ పెట్టి ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అయినా వీళ్ళు భరిస్తారు. ఎందుకంటే వీళ్ళ జీవిత భాగస్వామిని, ఫ్యామిలీ, కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు వీళ్ళు. సో ఎలాగొచ్చినా మన మన రాత్రిలో జరిగిందే ఉంది కదా. సో మీనరాశి అంటే చెప్పి అన్నప్పుడు ఏమైంది, చివరి చిట్ట చివరి రాశి. సో వాళ్ళ జన్మకొని ఏంటంటే ప్రారంధ కర్మలు అన్నీ అనుభవించడానికి వచ్చిన రాశి. సో వీళ్ళకి ఇలాగా వస్తుంది, అలా వస్తుంది. అంటే ఏ యోగంలో వాళ్ళ జాతకంలో ఏదైతే అనుభవించాల్సి వస్తుందో, కొంతమంది భార్యతో బాధపడే అవకాశం ఉందనుకో, భార్యతో బాధపడతారు. కొంతమంది భర్తతో బాధపడే అవకాశం ఉందనుకో, భర్తతో బాధపడుతుంటారు. కొంతమంది కుటుంబంతో బాధపడే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళు బయట వాళ్ళందరూ అర్థం చేసుకుంటారు, కుటుంబం మాత్రం అర్థం చేసుకోదు. అబ్బా వీళ్ళు మొత్తం చెప్పేవని చెప్తారు, కుటుంబంలో మాత్రం ఇలా చేస్తారని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. సో బాధపడే యోగం ఉంటే అది బాధపడుతుంటారు. సో ఈ రాశిలో వచ్చినప్పటికి ఈ లక్షణాలు చెప్పినప్పటికి ఏమవుతుందంటే డిఫరెంట్ ఆఫ్ లక్షణాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఈ జన్మ లాస్ట్ అవ్వచ్చు అవ్వచ్చు, అందువల్ల కొన్ని కర్మలు అనుభవించాల్సి వస్తుంది. అనుభవించినప్పుడు చేయాల్సిందే, అలాగుంటాయి. చాలా మందికి ఏంటంటే జీవిత భాగస్వామిని ప్రేమించే లక్షణం ఎక్కువగా ఉంటుంది. కుటుంబాన్ని, భార్యని, పిల్లల్ని వాళ్ళ కోసం బతుకుతారు, వాళ్ళ కోసం చేస్తారు, వాళ్ళ కోసం సాధించాలనుకుంటారు. అన్ని లక్షణాలు ఎక్కువ ఈ మీన రాశి వాళ్ళకి బాగుంటుంది
ఓకే. అలాగే ఏంటమ్మా, ఈ మీనరాశి వాళ్ళు వచ్చేసి జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే సో జీవితాంతం ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరి జీవితంలో సక్సెస్ అవుతారంటారు?
ఖచ్చితంగా. అంటే వీళ్ళకి ఆల్రెడీ భక్తి, శ్రద్ధ, బాధ్యత, క్రమశిక్షణ అన్నీ ఉన్నాయి నాన్న. సో కొంతమంది ఏంటంటే చాలామందికి తెలియ తెలియని విషయం, జీవిత భాగస్వామిని ప్రేమగా చూసుకోవాలి. అది చాలామంది తెలియదు. వాళ్ళ మాట గౌరవిస్తారు, ఆ వింటున్నాం కదా అంటారు. వినడం వేరు, వాళ్ళు నచ్చినట్టు ఉండడం వేరు.
ఉండడం వేరు.
సో వీళ్ళు అవి డెవలప్ చేసుకోవాలి. పొద్దున్నే తల్లిదండ్రులకి నమస్కారం, పాద నమస్కారం చేస్తారు, బయట వాళ్ళకి చెప్తారు, నేర్పిస్తారు, అన్నీ ఉంటాయి వీళ్ళకి. సో ఒకళ్ళు చేయకపోతే ఇవి చేయ నేర్చుకోండి.
ఓకే.
బాగా తల్లిదండ్రులు ఇద్దరిని కాళ్ళ నమస్కారం, పాదాభినందనాలు చేయ అంటే కాళ్ళకి దండం పెట్టుకుని బయటికి వెళ్ళడము. సో భార్య మాట గౌరవించడము, భార్యకి నచ్చింది చేయడము, చేయడం వల్ల వీళ్ళకి మంచి సక్సెస్ అవుతుంది. అసలు అది అంటే అది భార్య విడికాపురం పెడదాం, మీ అమ్మ నన్ను వదిలేయమని చెప్తే అలాంటి వాళ్ళకి కాదు చెప్పేది.
<laughs>
మళ్ళీ ఇక్కడ భార్య మాట వినాలంటే మామిడి వేరే కాపురం పెట్టమని చెప్పింది మేడం అని చెప్పి కింద కామెంట్ పెట్టకండి. వాళ్ళకి కాదు, తల్లిదండ్రుల్ని ఇప్పుడు ఎవరైనా సరే ఏ అమ్మాయి అయినా వాళ్ళ పుట్టింటిని ఎలా చూసుకుంటుందో అత్తగారింటిని అలాగే చూసుకోవాలి. అలాగే చూసుకొని అలాంటి అమ్మాయిలకి ఏమైనా ఇబ్బంది వస్తే వీళ్ళు దాన్ని సాక్రిఫైస్ చేయాలి, అంటే తన కోసం ఏమైనా చేసి పెట్టాలి.
అమ్మ, ఈ మీనరాశి అంటే మీనరాశి వ్యక్తిలో వచ్చేసి దైవారాధన ఏ దేవుణ్ణి ప్రార్థిస్తే బాగుంటుంది అంటారు?
భక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కాకపోతే మీనరాశిలో పుట్టిన అమ్మాయినైనా అబ్బాయినైనా విష్ణు సహస్రనామ పారాయణ ప్రతిరోజు చేయడం అలవాటు చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామ పారాయణ ఇది చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు జనరల్గా ఏంటంటే అంటే వీళ్ళకి ఒక లక్షణం ఉంది, అందరినీ బాగా గౌరవిస్తారు, క్రమశిక్షణతో ఉంటారని చెప్తున్నాను. అలాగే కొన్ని మోసపోయే లక్షణం కూడా ఉంది వీళ్ళకి. ఎదురు వాళ్ళు నమ్మి వాళ్ళు చెప్పినట్టు చేసి మోసపోయి ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళి క్షమించండి, సారీ మేము ఇంకోసారి చేయమని అంటే మళ్ళీ క్షమించి మళ్ళీ వాళ్ళని కలిపేసుకుంటుంటారు. ఎవరైనా ఒకసారి తప్పు చేసాం, వాళ్ళు తప్పు మనిషి అని తెలిసిందనుకో, ఏం చేస్తాం, వాళ్ళకి దూరంగా ఉండాలి.
దూరంగా ఉంటాం.
వీళ్ళు అలా కాదు, వాళ్ళ దగ్గరగా ఉండి వాళ్ళు మార్చడానికి, వాళ్ళు మార్చి ప్రయత్నం చేయడానికి చేస్తుంటారు.
ఓకే.
పోన్లే ఒకసారి ఎప్పుడు తప్పు చేస్తే తెలియక ఆ సిచ్యువేషన్ వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఈ సిచ్యువేషన్ అవి చేసే చేయరు అని చెప్పి మేము ఈ ఈ విషయాలన్నీ కూడా ఏంటంటే వీళ్ళని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టే శిక్ష ఇబ్బంది పెట్టే దారిలోకి వెళ్ళే అవకాశం.
ఓకే.
సో మీనరాశి పుట్టిన మీనరాశిలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఏంటంటే తొందరగా మోసపోయే లక్షణాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
నమ్మడం, మోసపోవడం జరుగుతుంది. మళ్ళీ పది పది సార్లు ఎవరైనా ఒకసారి మోసపోతారు, వీళ్ళు పదిసార్లు మోసపోయడానికంటే సిద్ధంగా ఉంటారు. సో అందుకని వీళ్ళు ఏంటంటే విష్ణుసహస్రనామ పారాయణ కానీ హనుమాన్ చాలీసా పారాయణ ఈ రెండు రోజు నిత్యం చేయడం వల్ల వీళ్ళకి అలాంటి మోసాలు చేసే మనుషులు దగ్గర రారు. అంటే వీళ్ళ మంచితనానికి మంచి వాళ్ళే వస్తారు, భగవంతుడు తోడుంటారు వీళ్ళకి ఎప్పుడు కూడా. కాకపోయినా ఇలాంటి ఇవి చేయడం వల్ల ఏంటంటే అలాంటి మనుషుల తత్వం కానీ అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు కానీ అసలు వీళ్ళ దరిదాపులో రారు. ఇది ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాలి.
ఓకే. ఓకే అమ్మ, మీనరాశి యొక్క జీవిత లక్షణాలు ఏంటి, జీవితాంతం వారి యొక్క లక్షణాలు ఏంటి, అలాగే వారి యొక్క గుణగణాలు ఏంటి, అలాగే ఏంటంటే వారి జీ జీవిత భాగస్వామితో ఏ విధంగా ఉంటారు, జీవితాంతం వీళ్ళు ఒక సక్సెస్ రిపీట్ వీళ్ళు జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే సో దానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలనే వాటి అన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
శ్రీమాత్రే నమః.